హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. చాలామంది మనకు ఫోన్లు చేసి అన్న కొంచెం తక్కువ బ్యాచ్ ఉంటే పెట్టండి అని అడుగుతున్నారు. వాళ్ళ కోరిక మేరకు తక్కువలో తక్కువ 7 పిల్లల బ్యాచ్, 7 పిల్లల బ్యాచ్తో మీ ముందుకు రావడం జరిగింది. అస్సలు క్వాలిటీలు అయితే చితక్కొట్టేస్తాయన్నమాట. అస్సలు ఎక్కడ క్వాలిటీ దగ్గర అస్సలు ఎక్కడ తగ్గేదేలే. అలా ఉంటే పిల్లలు వచ్చేసి 7 పిల్లల బ్యాచ్. కలర్స్ అయితే మల్టీ కలర్స్ అండి. సీతు వాళ్ళు ఉన్నాయి చూడండి, కాకులు ఉన్నాయి, రసంగా ఉంటుంది, సూపర్గా ఉంటాయి. మంచి హెల్దీగాను కుందేళ్ళు ఎగిరినట్టు చెంగు చెంగురున ఎగురుతూ ఉంటాయి. మంచి వాటాలు వేసుకొని ఉంటాయండి పిల్లలు వచ్చేసి. అసలు మనం చెప్పడం కాదు, దయచేసి వీడియో పూర్తిగా చూడండి. అసలు చాలా అంటే చాలా చాలా రీజనబుల్గా ఇవ్వబోతున్నాను. ఈ 7 పిల్లలు కలిపి బల్కుగా చెబుతున్నానండి. ఈ 7 పిల్లలు కలిపి 8,999 రూపాయలు. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి పాజిబిలిటీ ఏరియాకు ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి, అస్సలు మిస్ అవ్వద్దండి. కొద్దిలో కొద్ది ప్లేస్ ఉన్న వాళ్ళకైతే మంచి ఎలిజిబిలిటీగా ఉంటుంది. సరదాగా పెంచుకోవాలన్న ఉద్దేశం ఉన్న వాళ్ళకైతే ప్లేస్ లేక కొంతమంది కంగారు పడుతూ ఉంటారు, వాళ్ళ కోసం అయితే మంచిగా సరిపోతాయి. 7 పిల్లలు మంచిగా అయితే పిల్లలు ఎవరైనా చూసినా కానీ ఎక్కడ తెచ్చేవారో పిల్లలు అన్నటువంటి పిల్లలు అలా ఉంటాయండి. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Bro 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 video అయిపోయింది bro, like bro, thank you.